రాష్ట్రం మొత్తం బంధు పాటించడం ధర్నాలు చేయడం జరుగుతుంది కాబట్టి ఇది ఇంతటితో ఆగకూడదు ఇది ఒకవేళ సాధించకుంటే దీని మావో పంతలో కూడా పోవాలని చెప్పేసి నేను బీసీ సోదరులు కోరుకుంటా ఉన్నా ఎందుకంటే ఈడబ్ల్యూసీ ఇచ్చినప్పుడు ఏ బీసీ వ్యతిరేకించలేదు ఈసీబ్యూ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీం కోర్టు కూడా వ్యతిరేకించింది ఎనిమిది మందిలో ఉన్న జర్జీలలో ఒక ఇద్దరు మాత్రమే దాన్ని సమర్థించారు మిగిలిన ఐదురు మాత్రమే దాన్ని వ్యతిరేకించరు వ్యతిరేకించినప్పుడు రెండోసారి మళ్ళీ పార్లమెంటు ద్వారా మళ్ళీ పంపిస్తే రాష్ట్రపతి ద్వారా పంపిస్తే కూడా దాంట్లో కూడా ఐదుగురు జర్జీలలో కూడా ముగ్గురు వ్యతిరేకించి ఇద్దరు మాత్రమే ఆ రిజర్వేషన్ ఓబీసీ రిజర్వేషన్ అయితే అది కూడా కాదని జూనియర్ జడ్జీలతోటి దాన్ని అమలు చేసి దీని ఈ రోజు చట్టంగా అది ఏర్పడ్డది ఆ రోజున పది శాతం జనాభా లేని ఓసీలందరికీ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఇయడం ఎంతవరకు సంబంధించిన అనేది పాలక వర్గాలకే తెలవాలి మేము యాభై ఎనిమిది శాతం నుంచి అరవై శాతం వరకు బీసీలో ఉన్నాము దీంట్లో మాకు నలభై రెండు శాతం ఇస్తేందుకు వీళ్ళకి ఇంత ఇబ్బంది అవుతుందంటే ఇది ఎంత వరకు బీసీలను ఎస్సీలను ఎస్టీలను వీళ్ళు అనగదొక్కుతున్నారో దీన్ని అర్థమవుతుంది ఇవాళ ఎస్సీని ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఇంకా కొంత పర్సెంటేజ్ రిజర్వేషన్ పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది వాళ్ళ జనాభాను బట్టి బీసీలు ఉంటే యాభై ఎనిమిది శాతం బీసీలు ఉంటే నలబై రెండు శాతానికి ఇది చేస్తుండే అంతకంటే పైకి వీళ్ళు ఏం చేయగలుగుతారు ఏమి ఇయ్యగలుగుతారు పాలక వర్గాలు పాలక వర్గాలు ఉన్నదెవరు అంత బ్రాహ్మణ్ రెడ్డీసు చౌదరీస్ వీళ్లే మనకు అడ్డు పడుతున్నది ఇలా జ్యుడిషియర్ లో కూడా ఉన్నది వాళ్లే జడ్జీలు జడ్జీలు కూడా ఉన్నది వాళ్లే కాబట్టి మేము జుడిషియల్ కూడా మేము వేడుకుంటుంది ఏంటంటే బీసీలకు అన్యాయం చేయదు ఎందుకంటే పాలక వర్గం కానీ జుడిషియల్ కానీ కలిసే ఉంటాయి కాబట్టి వీళ్ళు మొన్న ఏం హైకోర్టులు వేసినప్పుడు హైకోర్టులో దాని మీద వేసినప్పుడు ఏమన్నారు నెక్స్ట్ డే దీన్ని వింటాము బీసీలు కూడా ఉంటాము మిగిలిన చెప్పారు ఏ ఒక్కరు కూడా వినలే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు నిర్ణయించుకురు దీని మీద స్టే ఇవ్వవలసిందే దీన్ని ఇవ్వాల్సిందే కాకపోతే జనాలల్లా ఆవేశపడకుండా ఉండడానికి మాత్రమే హైకోర్టులో ఆపిరు కాబట్టి ఇక నుంచి ఆగే సమస్య లేదు ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా ఖచ్చితంగా ఇలా ఎమ్మెల్యే ఉన్నారు మాకు మద్దతు చేయవలసిన అవసరం మండలాలకు వచ్చి ఎంతైనా ఉండే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉన్నారు వాళ్ళు మద్దతు చేయాలి బీజేపీ ఇన్ఛార్జి ఉన్నారు వాళ్ళు మద్దతు ఇవ్వాలా వీళ్ళందరూ మద్దతు ఇచ్చినప్పుడు మేము అనుకుంటాం ఏ పార్టీ మద్దతు ఇవ్వకుండా వీళ్ళు పైకి మాత్రమే ఓట్ల గురించి డీసీలకు మద్దతు ఇస్తున్నామంటే దీన్ని సైన్యం లేదు కాబట్టి అందరు గమనిస్తున్నారు దీన్ని కూడా చదువుకునే యువకులు చాలా మంది వచ్చింది కాబట్టి ఆవేశపూర్వకంగా తీసుకోకుండా ఇద్దరు తోటి నుంచి మాకు నలభై శాతం ఇస్తే ఈ ప్రభుత్వాలకు ధన్యవాదాలు చెప్తాము నైన్త్ సెట్ పార్లమెంట్లో పార్లమెంట్ లో బీజేపీ కూడా పెట్టవలసిందే మాకు ఇవ్వవలసిందే చెట్టు దృష్టి పెద్ద లేకపోతే ఈ పాలక వర్గాల్లో కథం పట్టిస్తామని చెప్పి Who is